శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. రోజు గోదాదేవి కృష్ణుడికి నోము చేద్దాము అనుకుంటారు. దానికోసము వాళ్ళ చెలికత్తెలతో కలిసి, అంటే ఆండాళమ్మ ఎలా ఊహించుకుంటారంటే ఆవిడ ఉండే ఊరే గోకులము. ఆ ఊరిలోని ఒక కృష్ణాలయం ఉంటుంది. ఆ ఆలయమే కృష్ణుడి ఇల్లు. ఈ కృష్ణుడి ఇంటి వద్దన ఆండాళ్ళు వాళ్ళ చెలికర్తలు అందరూ కూడా గోపికలు అన్నమాట. అంటే గోకులంలో కృష్ణుడి ఇంటి వద్దన ఈ గోపికలందరూ కూడా ఈ అతి పవిత్రమైన మార్గశిరి మాసంలో కృష్ణయ్యకి నోము చేద్దాము అనుకుంటారు. ఈ నోము పేరే తిరుప్పావై అని పిలుస్తారు. ఈ తిరుప్పావైలో మొత్తం ముప్పై శ్లోకాలు ఉంటాయి. మొదటి శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసు.
மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்குமாய் பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராருந்த கண்ணி யசோதை இளம்சிங்கம் కార్మేనిచ్చంగన్ కదిర్మదియంబోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరైతరువాన్ పారోర్ పుగళప్పడిన్దేలో రెమ్బావాయ్.
రోజు ఆండాళమ్మ వాళ్ళ చెలికత్తెల్ని కృష్ణ ఆలయం దగ్గరికి రమ్మంటారు. ఎందుకు అంటే ఇది మార్గశిరి మాసం కాబట్టి కృష్ణుడికి ఒక నోము చేద్దాము, ఆవిడతో పాటు వాళ్ళ చెలికత్తెల్ని కూడా కలుపుకుని అందరూ కలిసి చక్కగా ఈ నోము చేసుకుందాం అనుకుంటారు. వాళ్ళని కలిసి వాళ్ళతో ఈ నోము గురించి చెప్పేటప్పుడు అమ్మవా అమ్మవారికి మూడు విషయాలు జ్ఞాపకం వస్తాయి. ఒకటి, ఇది అతి పవిత్రమైన మార్గశిరి మాసము, ఆ కృష్ణ పరమాత్ముడికి ఎంతో ప్రీతికరము. ఇది భగవద్గీతలో కూడా చెప్పారు ఈ విషయం అని అమ్మకి గుర్తొస్తుంది. అదే విషయం వాళ్ళ స్నేహితురాలతో కూడా చెప్తారు. తర్వాత ఆకాశంలో అనుకోకుండా చూస్తే ఆ రోజు పౌర్ణమి అండి. పౌర్ణమి అనేది కూడా చాలా శుభసూచకమే, అది కూడా అమ్మవారు గమనిస్తారు. విషయం ఏంటంటే ఆవిడ స్నేహితురాళ్ళందరూ కూడా పట్టు పావడాల్లోని చక్కగా కాటిక బొట్టు, చేతినిండా గోరింటాకు, కాళ్ళకి గజ్జలు, జడగంటలతో చాలా మంగళకరంగా వస్తారు. ఈ మూడో విషయం కూడా అమ్మకి ఎంతో శుభసూచకంగా అనిపిస్తుంది. ఇలా అతి పవిత్రమైన మార్గశిరి మాసము సాయంత్రం పౌర్ణమి రాత్రిలో అందరి చెలికత్తెలలు అంటే ఒక్కొక్క మొహాలు కూడా లక్ష్మీ కళ ఉట్టి పడుతూ ఉంటుంది అందరి మొహాల్లోని. అమ్మవారు అనుకుంటారు, ఇది కృష్ణ అనుగ్రహమే, ఈ నోము చేయడానికి, ఈ నోము చేయించుకోవడానికి కృష్ణుడికి కూడా ఎంతో ఇష్టం కాబట్టే నాకు కనిపించేవన్నీ కూడా శుభసూచికల్లా కనిపిస్తున్నాయి. మనం అందరం కూడా ఈ నోముని రేపటి నుంచి ప్రారంభించాలి అని అమ్మవారు మొదటి మొదటి పాసురములో చెప్తారు. ఇదండి మొదటి పాసురము. పాసురము అంటే మొదటి శ్లోకము, తిరుప్పావై మొదటి శ్లోకం తాలూకా అర్థం. రేపేం రేపు రెండో పాసురంలో రెండో రోజు కలుసుకుందాము. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.